నిరుద్యోగులు లేని రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. విజయవాడ ఎనికపాడులో మెగా job mela నిర్వహించారు. ఉద్యోగాల కోసం భారీగా యువత తరలివచ్చారు. జగన్ పాలనలో ఉద్యోగులు కూడా నిరుద్యోగులుగా మారిపోయారని చెప్పారు. వైసీపీ హయాంలో యువత గంజాయి బారిన పడ్డారని తెలిపారు. అలాగే రాష్ట్రంలో పరిశ్రమలు, కార్పొరేట్ కంపెనీల ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించిందని తెలిపారు. చంద్రబాబు విజన్, మంత్రి లోకేష్ స్ఫూర్తితో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నామని స్పష్టం చేశారు ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు.
యువత గంజాయి బారిన పడి యువత చదువుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. అలాగే రాష్ట్రంలో కూడా ఐబీఎస్ లాంటి ఇక్కడ ఇంటర్మీడియట్ విద్య వరకు మంచి విద్యా సంస్థలు ఉన్నా, కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు కేఎల్సీ సిద్ధార్థ ఇలాంటివి ఉన్నా ఎక్కువ సంఖ్యలో ఇప్పుడు ఐబీఎస్ స్కూల్ లాంటివి కానీ, త్రిపుల్ IT Gachibowli లాంటివి కానీ, ఐఐటీలు కానీ ఇలాంటివన్నీ వస్తే కంపెనీలు కూడా ఇక్కడ వచ్చి స్థాపిస్తాక ముందుకు వచ్చే పరిస్థితి ఉంటుంది. Fortune five hundred companies, M N C కంపెనీలు అవన్నీ. ఆ దిశగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే కాలంలో ఈ మలవలి పారిశ్రామిక కారిడార్ కానీ ఇవన్నీ డెవలప్ అవడానికి మేజర్ కారణం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గం ఇది. అలాగే రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంది, బందర్పోర్ట్.